మెదక్ జిల్లా వ్యాప్తంగా చెరువులు నిండుకుండల్లా మారాయి. వరద ఉధృతితో చెరువు కట్టలు తెగిపోయే ప్రమాదం ఉండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ముంపు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. రామాయంపేట మండలం కాట్రియాల దగ్గర చిన్న చెరువు ప్రమాదకర స్థాయికి చేరింది. ముందస్తుగా బాల్యతండా గ్రామస్తులను పునరావాస కేంద్రాలకు తరలించారు.
జిల్లాలో కురిసినటువంటి భారీ వర్షాలకు చెరువులన్నీ కూడా నిండు కుండల్లా మారిన పరిస్థితి ఉంది. ఎప్పుడు ఏ క్షణాన అవి తెగి ఆయా గ్రామాల్లోకి వస్తాయన్న భయాందోళనతో చాలా వరకు ఆయా గ్రామాలకు సంబంధించిన వారిని పునరావాస పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. బీబీపేట సంబంధించిన చెరువు గండిపడే అవకాశం ఉన్న నేపథ్యంలో వారందరినీ కూడా నస్కల్ ఆ గ్రామంలో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మెదక్ జిల్లాకు సంబంధించి పన్యా తాండాకు సంబంధించిన చిన్న చెరువు ఏ క్షణాన్నైనా తెగే అవకాశం ఉన్న నేపథ్యంలో వారిని కూడా ఆ కాట్రియాల గ్రామంలోని ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇక్కడికి వారందరినీ తరలించడం జరిగింది. ప్రస్తుతం ఆ ఆయా తాండాలకు సంబంధించినటువంటి కాట్రియాలకు సంబంధించినటువంటి బాధితులు మనతో ఉన్నారు. అమ్మ చెప్పండి, అసలు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి, ఏం జరిగింది అక్కడ?
సార్ నిన్న వచ్చినాం సార్. మా తండలో బాగా ఇబ్బంది ఉంది సార్. రెండు ఇండ్లు మునిగినాయి అక్కడ, రెండు ఇండ్లు మునిగినాయి. మా చేను మొత్తం మునిగింది, మొత్తం ఉసుక కప్పింది సార్. ఇండ్లకి వెళ్ళి నీళ్ళు పోతున్నాయి. మళ్ళీ చెరువు కట్ట తెగేటట్టు ఉందని ఇక్కడ ఊరు వాళ్ళు వచ్చి మాకు ట్రాక్టర్ తీసుకొచ్చి వేసుకొని వచ్చారు సార్. నిన్న వచ్చినాం మేము. నిన్నటి నుంచి అయితే ఇక్కడ మాకు ఏమి ఇబ్బంది లేకుండా మంచిగానే చూస్తారు సార్. ఏదైనా తిండికి ఏ అన్ని విధాలా చూస్తారు. కానీ అక్కడనే మాకు చెరువు కట్ట తెగేటట్టు ఉంది. మా తొవ్వ బాగాలేదు, మొత్తం మునిగినాయి, చేనులు గిట్లా మునిగినాయి సార్. అందుకని ఇక్కడ వచ్చినాం. బాగా పరిస్థితి బాగాలేకనే ఇండ్లు మొత్తం ఇక్కడ మొత్తం నీళ్ళు పోతున్నాయి సార్ ఇండ్లకి వెళ్ళి. నా ఇల్లు అయితే మొత్తం అందులో బియ్యం తీద్దామన్న ఒక ఇత్తు బియ్యం లేకుండా పోయినాం సార్. ఒక్క బట్ట గిట్లా తీయలేము మేము. ఆ రోజు ఇంటికాడ లేము సార్ వరద వచ్చినప్పుడు. కానీ మాత్రం ఓలు తీయలేదు, మొత్తం ఓలం పోదామన్నా నీళ్ళు లేవు. సడన్గా వచ్చినాయి సార్. ఒక కుంట దిగి వచ్చి ఇండ్లకి వెళ్ళి వచ్చినాయి మొత్తము. సామాన్లు మొత్తం తీయకుండానే ఉంది. ఇప్పటికైనా మీరు వచ్చి చూడండి సార్. చూస్తే జర ఏదైనా సాయం చేయరు సార్. మాకు తొవ్వ ఎట్లా ఉంది, మా పరిస్థితులు చూసి మీరు సాయం చేయరు సార్. చిన్న పిల్లలకు మా కోడలు కొడుకులు అన్ని దేశాల పొల పోయారు సార్. ఎందుకంటే మా పరిస్థితి ఇట్లా ఉంది, ఆ మొత్తం ఆగమవుతున్నాం సార్. మేము ఇళ్ళకి వెళ్ళి మా మా అయ్య వాళ్ళు పుట్టిన నుంచి అయినా మేము ఎప్పుడు ఇళ్ళకి వెళ్ళి వెళ్ళలేదు. ఈ పరిస్థితి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చినాం సార్. లేకుంటే మాకేం తెలియదు, ఎన్నటికైనా వెళ్ళలేము. ఆ చెరువు కట్ట ఎప్పుడు తెగుతుందో అని భయంతో మా ఊరు వాళ్ళు మాకు రక్షించారు ఇక్కడ తీసుకొచ్చి. పరిస్థితి బాగలేదు సార్, ఇట్లా ఉన్నాం మేమైతే.
ఎట్లా అనిపిస్తుంది మా రోజు చెరువు నీళ్ళన్నీ ఊర్లోకి వచ్చినప్పుడు?
తెగేటట్టు ఉంది సార్. అది అది తెగింది అనుకో మా తండలో ఒక్క ఇల్లు ఇట్లా ఉండదు సార్, ఆ పరిస్థితి ఉంది. ఇప్పుడు కొంచెం కుంట తెగితేనే ఒక రెండు మూడు ఇండ్లు మునిగినాయి మావి. కానీ మాత్రం అది తెగింది అనుకో మా తండలో ఒక్క మనిషిలో ఉండం మేము. ఆ పరిస్థితి ఉండేపాటికే మా ఊరోళ్ళు మాకు తీసుకొచ్చి ఇక్కడికి ఇది చేరింది సార్. ఇక్కడ స్కూల్లో సౌకర్యం అయితే మంచిగానే చేసిర్రు మాకు.
ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయి, ఏం కోరుకుంటున్నారు, ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఆ చెరువు కట్ట ఎప్పుడు దిగేది ఏం తెలియదు సార్. అందుకని భయపడి రా తోవలు కూడా బాగాలేవు మాకు. రాత్రిపూట ఏమైనా తెగిందనుకో వచ్చి రావడానికి కూడా ఎవరు లేరు, అంబులెన్స్ రావడానికి లేదు, తొవ్వ కూడా ఎటు అంత కూలిపోయి ఎక్కడిదక్కడనే. అందుకనే సెక్రటరీ మేడం అది గ్రామ జీపీ బండి తీసుకొచ్చి అందరిని ఎక్కించుకొని ఇక్కడ తెచ్చింది. ఇక్కడ వచ్చినాక కూడా ఎంఆర్ఓ ఇట్లా వచ్చిర్రు, బియ్యము అవి పప్పులు బిప్పులు అని తీసుకొచ్చి మాకు అన్ని సౌకర్యాలు చేసారు. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఇది. ఇప్పుడైతే భయం ఉంది సార్ దాని చెరుకు కట్ట వల్ల, మళ్ళీ తవ్వకు కూడా భయం ఉంది. ఒక బ్రిడ్జి అయితే మాకు నయం ఉంటుందని గవర్నమెంట్ కోరుతున్నాం.
సో ఇది పరిస్థితి. తాండావాసులతో మనం మాట్లాడుతున్న వాళ్ళ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్న పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు ఆ క్షణాన ఏమైపోతామో తెలియని పరిస్థితి, ఇళ్లలోకి పూర్తిగా వారు ఉంటున్నటువంటి నివాసాల్లోకి నీరు వచ్చిన పరిస్థితి, ప్రతి వస్తువు తడిచిపోయిన పరిస్థితి, తీవ్ర భయాందోళనకు గురైనట్టుగానే మనకు కనిపిస్తుంది. వారంతా కూడా ఏడుస్తున్న పరిస్థితి. ఇప్పటికీ మూడు రోజులు అయిపోయినా కూడా వారి కళ్ళల్లో ఇంకా బాధ కనిపిస్తుంది. సో ఇప్పటికైనా మా గ్రామానికి రోడ్డుతో పాటు ఒక ఫ్లైఓవర్ని ఏర్పాటు చేస్తే ఇట్లాంటి సమస్య మళ్ళీ తలెత్తదంటూ కూడా ప్రభుత్వానికి చెప్ వేడుకుంటున్నామంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. Over to studio.